ఆత్మహత్యలు చేసుకొని సచ్చిన వాళ్ళు కొంతమంది, రోగాలు బారిన పడి సచ్చిన వాళ్ళు కొంతమంది, వచ్చే వచ్చే రైళ్ళకి బస్సులకి లారీలకి ఎదురుపోయి సచ్చిన వాళ్ళు కొంతమంది, గడ్డి మందులు, పురుగు మందులు, ఆ మందులు ఈ మందులు దాచి సచ్చిన వాళ్ళు.
ఆత్మహత్యలు చేసుకొని చచ్చిన వాళ్ళు కొంతమంది, రోగాలు బారిన పడి చచ్చిన వాళ్ళు కొంతమంది, వచ్చే రైళ్ళకి బస్సులకి లారీలకి ఎదురుపోయి చచ్చిన వాళ్ళు కొంతమంది,
ఏది
ఆ మందులు ఈ మందులు దాచి చచ్చిన వాళ్ళు. ఏది
మాయను మోసాన్ని నమ్మి
మాయను మోసాన్ని నమ్మి
ఆ ఆ కాటుల్లోంచి ఆ గాయాల్లోంచి తేరుకోలేక దిమ్మ తిరిగి దిమ్మ దిమ్మ తిరిగి తేరుకోలేకాడు సచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఆ కాటులోంచి ఆ గాయాల్లోంచి తేరుకోలేక దిమ్మ తిరిగి దిమ్మ దిమ్మ తిరిగి చచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఎందుకు? చూడాల్సిన వాని వైపు తేరి చూడకుండా చూడకూడని వాటి వైపు చూసి
చూడాల్సిన వాటి వైపు తేరి చూడకూడని వాటి వైపు చూసి
భ్రమలు మోసపూరితమైన వాటి మీద వాంఛలు పెంచుకొని,
మోసపూరితమైన వాటి మీద వాంఛలు పెంచుకొని.
వాస్తవాల కంటే మోసపూరితమైన వాటికి ఆకర్షణలు ఎక్కువ ఉంటాయి. అవి నిజంగా వాస్తవం అనిపించినట్టు భ్రమ కలిగిస్తాయి. ఎంతమందికి అర్థమవుతుందో నాకు తెలియదు. ఎంతమందికి అర్థమవుతుంది? ఎండమావి కనపడుద్ది వేసవిలో, నేల మడుగున్నట్టు, కానీ దగ్గరకు పోతే ఏముండదు. అట్లాగా అట్లాంటి వాటికి ఎక్కువ అట్రాక్ట్ అయ్యి బానిసలైపోయి తేరుకోలేక ఆత్మహత్యలు చేసుకున్నోళ్ళు, చేసుకుంటున్నోళ్ళు, ఇప్పుడు ఈ లైవ్ ద్వారా వింటున్న వాళ్ళలో కూడా కొంతమంది సస్తే పోయిదిరా ఈ దరిద్రం తట్టుకోలేని బాధ అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఉండొచ్చు. విరక్తి చెంది, విసుగు చెంది, ఆ ఆలోచనల్లోంచి ఆ పరిస్థితుల్లో నుంచి బయటపడలేక ఆవేదన పడి అల్లాడుతున్న వాళ్ళు ఉండుండొచ్చు. నేను అందుకే చెప్తున్నా, తేరుకో, తేరుకో, తేరుకొని దేవుని వైపు చూడు. నిన్నే తలచి నిన్నే వలచి దేవుడే మనుషుడైన చిత్రము చూడుమా, ఆ దేవుడే దీనుడైన చిత్రము చూడుమా. తను వెంటనే నీళ్లు కాబట్టి నీళ్లు పోసుకోండి అని పిలుస్తుంది. స్నానానికి నీళ్లు తోడుతుంది, ఆహారం రెడీ చేస్తుంది, పిల్లలకి పెట్టుకుంటుంది, నీకు రెడీ చేసిద్ది. వాస్తవంగా మగవాడికి ఒకటే చాకిరీ అయితే ఆడదానికి రెండు చాకిరీలు. ఒకటి నీతో పాటు కష్టపడి పనిచేయగలిగింది, రెండు ఇంటికి వచ్చి మళ్ళా నీకు మళ్ళీ పనిచేసింది, నీకు నీ పిల్లలకి వెట్టి చాకిరీ చేసింది. ఎందుకు ఈ తపన, ఎందుకు ఇంత కష్టం అంటే ఆ హృదయంలో ఉన్న ఆరాటం ఏంటో తెలుసా? రెండంతలుగా నేను చేస్తున్న ఈ కష్టాన్ని నా భర్త గుర్తించి నన్ను ప్రేమిస్తాడు అన్న ఆశ. ప్రేమ కోసమే.
కాదా? మరి ఇంక దేనికోసం? కర్మ, కర్మను బట్టే ప్రేమే, గోరంత ప్రేమ. ఎవరు ఎన్ని త్యాగాలు చేసినా, ఎవరు ఎంత ప్రయాసపడినా అన్ ప్రతి మానవుడి హృదయంలో ఉన్నది అదే ప్రేమ. తల్లిదండ్రులకు నువ్వు కష్టపడి వాళ్ళకి ఏదన్నా సాయం చేసావంటే ఒక్కటే ఆశ, నేను చేసినటువంటి పరిచర్య నా తల్లిదండ్రులు చూసి, వాళ్ళకి చేసిన ఉపచారం చూసి నా తల్లిదండ్రులు నన్ను ప్రేమిస్తారు, నన్ను మెచ్చుకుంటారు, నన్ను బట్టి సంతోషపడతారు. ప్రతి మానవ హృదయం ప్రేమ కోసమే పరితపిస్తుంది. భర్త కూడా అదే ప్రేమను కాంక్షిస్తాడు భార్య దగ్గర. దినమంతా చాకరీ చేసి వచ్చాను, నా భార్య నా కష్టాన్ని గుర్తిస్తుంది, నన్ను ప్రేమిస్తుంది, నా పిల్లలు ప్రేమిస్తారు. ప్రేమ, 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 ప్రేమ. అయితే నేను చెప్పే పాయింట్ ఏంటంటే, మానవ హృదయం ప్రేమని కాంక్షిస్తుంది, ప్రేమను చూపిస్తుంది, ప్రేమని పొందుకోవాలని ఆశిస్తుంది. ఈ తత్వం ఎవరిదో తెలుసా? మన సృష్టికర్తది. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు, దేవుడు ప్రేమస్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ తత్వం ఏంటో తెలుసా? తన్ను తాను వ్యక్తం చేసుకోవటం, అవతలి వాళ్ళ నుంచి కూడా దాన్ని ఉత్పత్తి కావాలని కోరుకోవటం ప్రేమ యొక్క తత్వం అది. సృష్టికర్త కూడా ముందు మనల్ని ఆయన ప్రేమించాడు. ముందు మనం కాదు ప్రేమించింది, ఆయనే ప్రేమించాడు. ఆయన ప్రేమించి ఇప్పుడు మన నుంచి ప్రేమని పొందగోరుతున్నాడు. ప్రేమ తత్వం అది. ఆయన స్వభావం, ఆయన స్వారూప్యం, ఆయన పోలిక ధరించుకొని పుట్టాం గనక మనకు కూడా ఈ సృష్టిలో ఆ తత్వం వచ్చింది, ఆ ప్రేమ తత్వం. దేవునికి స్తోత్రం.